Tirupati బీజేపీ మాజీ ఎంపీ వెంకటస్వామి వర్ధంతిని ఆ పార్టీ నాయకులు Tirupati లో ఘనంగా నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో Tirupati పార్లమెంటు స్థానానికి బీజేపీ తరఫున వెంకటస్వామి పోటీ చేసి గెలుపొందారు. ఆయన ఐదేళ్ల పాటు ఎంపీగా విధులు నిర్వహించారు. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ఆయన అనారోగ్యంతో మరణించారు. ఆయన వర్ధంతిని పురస్కరించుకుని Tirupati తపాలా కార్యాలయం వద్ద గురువారం బీజేపీ నాయకులు ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ వెంకటస్వామి తన ఎంపీ నిధులతో Tirupati లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర ఓబీసీ మోర్చా మాజీ ఉపాధ్యక్షులు సుబ్రహ్మణ్యం యాదవ్, చంద్రబాబు యాదవ్, బీజేపీ ఎనభై నాలుగవ బూత్ అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి, బీజేపీ యువమోర్చా నాయకులు వెంకటరత్నం, బీజేపీ తూర్పు మండల ప్రధాన కార్యదర్శి తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Tirupati మాజీ పార్లమెంట్ సభ్యులు స్వర్గీయ వెంకటస్వామి గారి పదమూడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పిస్తున్నాము. వెంకటస్వామి గారు ఎంపీగా ఉన్నప్పుడు Tirupati కి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, బస్ షెల్టర్లు కానీ, అలాగే శ్మశాన వాటికల అభివృద్ధికి కానీ ఎంపీ నిధుల ద్వారా ఆయన ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. Tirupati కి ఆయన ఎంపీగా ఉన్నప్పుడు పార్లమెంటు నిధులు ఎలా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని మొట్టమొదట నిధుల్ని ఆ విధంగా అభివృద్ధి కార్యక్రమాలకు వెచ్చించిన పార్లమెంట్ సభ్యులు వెంకటస్వామి గారు. రవాణా సౌకర్యాలకు కానీ, అలాగే ప్రతి విషయంలో ఆయన ఎంతో అభివృద్ధి చేశారు Tirupati కి. అలాంటి మహనీయుడు వర్ధంతిని ఈరోజు భారతీయ జనతా పార్టీకి తరఫున జరుపు.
పార్లమెంట్ సభ్యులు నందిపాక వెంకటస్వామి గారి పదమూడవ వర్ధంతి సందర్భంగా ఆయన కోట కోట పూలమాలేసి ఆయన స్మరించుకోవడం జరిగింది. ఆయన Tirupati పార్లమెంట్ మెంబర్గా ఉన్నప్పుడు గవర్నమెంట్ నిధులు తీసుకొచ్చి అనేక కార్యక్రమాల్లో Tirupati పార్లమెంట్లో చేయడం జరిగింది. ముఖ్యంగా అందులో శ్మశానాలు, ఇలా మీటింగ్ హాళ్ళు, రోడ్స్, కనెక్టివిటీ రోడ్స్ ఇవన్నీ కూడా ఆయన నాయకత్వంలో Tirupati పార్లమెంట్లో జరిగినాయి. ఆయన ఇవాళ ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన్ని పూలమాల సంస్కరించి ఆయన స్మరించుకుంటున్నాం.